అక్కడ మనకు భూమి కనిపించదండి, మన సౌరమండలం ఒక చుక్కలా కనిపిస్తుంది. అర్థమైందండి? అప్పుడు దీనికి పై పైగా పది అంగుళాలు పది అంగుళాలు ఎత్తుగా ఉన్నాడు ఎవరు? విశ్వకర్మ. అంటే ఇక్కడ అంగుళం అంటే ఎలా తీసుకోవాలి? ఇది శిల్పశాస్త్ర రహస్యము. అంటే ఈ సూక్తాన్ని ఎవరైతే దర్శించుకున్నారో ఆయన శిల్పశాస్త్రజ్ఞుడు, అంటే మన వంశస్థుడే. ఆయన పేరేంటి? నారాయణుడు. ఈ పురుష సూక్తం దర్శించుకున్న ఋషి ఎవరు? ఋషి నారాయణుడు అనేవాడు విశ్వకర్మ వంశస్థుడని నేను బల్ల గుద్ది మరీ చెప్పగలను. ఎందుకంటే ఈ ఒక్క పాయింట్లో శిల్పశాస్త్రాన్ని అంతా దానిలో ఇమిడి ఇమిడిచారు. కొలమానం మేము ఏదైతే నేర్చుకుంటున్నామో, శిల్పశాస్త్రంలో నేర్పిస్తున్నామో దాన్ని అక్కడ ఆయన చూ ప్రకటించాడు, చూపించాడు. ఎలా? దీనికి రహస్యం చెప్తున్నాను చూడండి. దశంగులాలు అంటే ఎలా, ఏ విధంగా తీసుకుంటామంటే, ఈ వృత్తం మొత్తం ఒక వృత్తం గీస్తే దాన్ని దశఖండాలు చేయాలి. మొట్టమొదటిగా దశఖండం అంటే పది భాగాలు చేయాలి. పది భాగాలు చేసిన తర్వాత అందులో ఒక భాగం తీసుకొని దాన్ని మళ్ళీ మళ్ళీ పన్నెండు భాగాలు చేయాలి. అప్పుడు మీకు ఒక అంగుళం దొరుకుతుంది. అర్థమైందండి? మొత్తం గెలాక్సీనే వృత్తంగా గీస్తే దాన్ని పది భాగాలు చేస్తే దాని ఆ పది భాగాల్లో ఒక ఒక భాగం తీసుకొని దాన్ని మళ్ళీ పన్నెండు భాగాలు తీస్తే మీకు ఒక అంగుళం దొరుకుతుంది. ఇప్పుడు మీకు లెక్క దొరికింది కదా. అటువంటి అంగుళాలు ఎన్ని? పది ఈ వృత్తం పైన చేరిస్తే అది విశ్వకర్మ యొక్క ఎత్తు. అంటే అంత పెద్ద విశ్వకర్మను మనం దర్శించుకున్నామంటే ఆయన శరీరంలో కణజాలం కూడా కణజాలం కూడా మనకు పెద్దదిగా ఒక ఒక ఆకాశంలో కనిపిస్తుంది. అంటే అంతటి విశ్వరూపం అయింది. అర్థమైందండి? ఇది క్లియర్గా మనకి ఆ మొదటి మంత్రంలో తెలుస్తుంది. ఈ యొక్క విశ్వకర్మ యొక్క ఆ కొలతని అంటే పరిమాణాన్ని మనం చూడగలిగితే అది శిల్పశాస్త్ర రహస్యంగా మాత్రమే మనం దాన్ని కనిపెట్టగలము. ఆ ఫార్ములాతోనే మనం మనం కనిపెట్టగలం. అంటే ఈ దర్శించుకున్న ఋషి పేరేంటి? నారాయణుడు. ఆయన శిల్పశాస్త్రజ్ఞుడని మనం స్పష్టంగా చెప్పవచ్చు. అర్థమైందమ్మా? ఇంకొకటి, ఇక్కడ నారాయణుడు అంటే మీరు దేవత అనుకున్నారు. ఆయన దేవత కాదు, ఋషి, ఒక శిల్ప శబ్దే. నారాయణ అనే శబ్దము దేవతగా వేదంలో లేదు. నారాయణ పేరుతో వేదంలో ఒక దేవత కూడా లేడు. ఋషిగా మాత్రం పురుష సూక్త ద్రష్టారం చేసుకున్న ఋషి కనిపిస్తున్నాడు. దాని తర్వాత అత్యధిక దశాంగులం అని ఉంది కదా. తర్వాత ఈ అద్భ్య సంభూత ఇది చూస్తే అద్భ్య సంభూత పృథివీరస ఆచ విశ్వకర్మణ సమవర్తతాది అని ఉంది కదా. అద్భ్య సంభూత జలం నుంచి ఉత్పన్నమైనటువంటి రసతత్వం నుంచి ఘనతత్వం పరివర్తన చేసిన, అంటే రసతత్వం నుంచి ఘనతత్వాన్ని పరివర్తన చేసింది ఎవరు? భూమిని విశ్వకర్మ. దానికి ఇంకో సూక్తం ఉంది. ఆ సూక్తంలో భూమిని నీటి లోపల నుంచి భూమిని ఏ విధంగా పైకి తీసుకొచ్చాడు అనేది స్పష్టంగా చెప్తారు మనం. అంటే ఈ మంత్రము ఆ మంత్ర ఆ సూక్తానికి కనెక్ట్ అయి ఉంటుంది. పురుష సూక్తం ఈ మంత్రం ఆ సూక్తానికి కనెక్ట్ అవుతుంది. అయితే ఈ భూమిని రసతత్వం నుంచి ఘనతత్వం పరివర్తింపజేసినటువంటి విశ్వకర్మ భగవానుడు సమవర్తతాది అంటే అందరినీ సమానంగా చూసేవాడు అని, సమాన దృష్టితో చూసేవాడు అని. తర్వాత తస్య త్వష్ట విదధతి రూపమేతి, అతను త్వష్ట ప్రజాపతి, త్వష్ట విశ్వకర్మ మొదలైన రూపాలు తానే ధరించి, ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పేరు రాలేదు. విశ్వకర్మ మొదటి నిరాకారుడు, ఆయన తర్వాత సాకార రూపము త్వష్ట విశ్వకర్మ. కనుక నిరాకారం నుంచి మొట్టమొదటి రూపం వచ్చింది ఏంటి? త్వష్ట విశ్వకర్మ. త్వష్ట త్వష్ట విశ్వకర్మ మొదలైన రూపాలను తానే ధరించి విశ్వమాజానం అగ్రే, విశ్వము ఆజానం అగ్రే అంటే విశ్వం ప్రారంభం నుంచి అంత్యం వరకును వ్యాపించి ఉన్నాడు అని ఈ మంత్రం ద్వారా విశ్వకర్మ యొక్క వ్యాప్తిని మనం తెలియజేస్తున్నాం. అంటే ఈ మంత్రం దేంట్లో ఉంది? పురుష సూక్తంలో ఉంది. కనుక ఆ పురుష సూక్తంలో పురుషుడు ఎవరు? విశ్వకర్మ. అయితే ఇంకొక చమత్కారం ఉంది. ఏంటది? ఈ మంత్రంలో ఒక మంత్రం అయితే మీకు చాలా ఉత్సాహాన్ని సంతోషాన్ని మీకు ఇస్తుంది. ఏంటది? బ్రాహ్మణోశముఖమాసీత్ బాహు రాజన్యకృతః పురు తదస్య ద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత అని ఆ మంత్రం చెబుతుంది. అది ఎక్కడుంది ఆ మంత్రం? ఇదే పురుష సూక్తంలో ఉంది. ఈ పురుషుడి ముఖం నుంచి పుట్టిన వాళ్ళంట బ్రాహ్మణులంట. ఆ పురుషుడు ఎవరు? విశ్వకర్మ. విశ్వకర్మ నుంచి ఎవరు పుట్టారు? బ్రాహ్మణులు. అర్థమైందండి? ఆయన బాహువు నుంచి పుట్టిన వాళ్ళు క్షత్రియులంట, తొడ నుంచి పుట్టిన వాళ్ళు వైశ్యులంట, పద్మ్యాగం శూద్రో అజాయత పాదం నుంచి పుట్టిన వాళ్ళు శూద్రులంట. అంటే ఈ వీళ్ళందరూ ఎవరి నుంచి పుట్టారు? ఎవరి నుంచి పుట్టారు? విశ్వకర్మ పరమాత్మ నుంచే పుట్టారు. అంటే వీళ్ళంతా ఎవరు? చతుర్వర్ణములు వాళ్ళు, జాతులు కాదు, చతుర్వర్ణాలు. భగవద్గీత ఏం చెప్తుంది? చతుర్వర్ణం మయా సృష్టం అని చెప్తున్నారు. ఎవరు? శ్రీకృష్ణుడు భగవంతుడి పేరుతో చెప్తున్నారు. కాబట్టి ఈ చతుర్వర్ణాలు కూడా ఆ భగవంతుడు ఎవరు? మాయా అంటే అక్కడ విశ్వకర్మ భగవానుడు. విశ్వకర్మ భగవానుడు ద్వారా ఈ చతుర్వర్ణాలు పుట్టాయి. అంటే ఇప్పుడు పాదం నుంచి పుట్టాడు కాబట్టి శూద్రుడు తక్కువ వాడా?
శూద్రులు విశ్వకర్మ యొక్క పాదాల నుంచి పుట్టారు కాబట్టి వాళ్ళు తక్కువ వారా? ఏం పాదం లేకపోతే ఎవరైనా అడగలేరు, అడుగుతారా, అడగలుగుతారా? అంటే మనకి ఏ విధంగా పాదాలు ముఖ్యమో శూద్రులు కూడా మన మనకి ముఖ్యమే, వైశ్యులు ముఖ్యమే, మనం రక్షించిన రక్షణ కల్పించే బాహువుల నుంచి పుట్టిన క్షత్రియులు ముఖ్యమే, మేధస్సు ద్వారా పుట్టిన బ్రాహ్మణులు ముఖ్యమే. ఆ బ్రాహ్మణులు ఎవరండి? విశ్వకర్మ నుంచి పుట్టిన వాళ్ళు. ఎలా పుట్టారంటే దీనికి మనం మనకి మూలస్తంభంలో కానీ, విశ్వకర్మ పురాణంలో కానీ, ఇతరత్ర స్కందపురాణం నాగరికాండలో కానీ వీటిలో మనకి చాలా ఆధారాలు ఉంటాయి. విశ్వకర్మ పంచశిరస్సులుగా ఉన్నప్పుడు ఆయన సృష్టి చేస్తాడు, సృష్టి యజ్ఞం చేస్తాడు. ఆ సృష్టి యజ్ఞం ద్వారా అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, వీళ్ళందరికీ ఒక అధిపతి రాజు ఇంద్రుడు, ఆయన పైన ప్రజాపతి, వీళ్ళందరికీ సృష్టించిన తర్వాత అప్పుడు ఆయనకి ఇంకా తృప్తి జరగలేదు, తృప్తి కాలేదు, ఇంకా ఏదో లోటు అనిపిస్తే అప్పుడు ఆయన పంచముఖాల నుంచి కూడా ఐదుగురు బ్రహ్మను సృష్టిస్తారు. మానవ మనోసంకల్పంతో, మానస సృష్టితో, అంటే సంకల్పం మాత్రం సృష్టిస్తారు అన్నమాట. ఆయన ఎక్కడ వివాహం చేసుకొని సంసారం చేసి సృష్టించలేదు. ఆయన అంతా సృష్టి అంతా కూడా మనస్సంకల్పంతోనే చేశారు. ఎవరు? పరమాత్మ విశ్వకర్మ. కనుక ఆ సద్యోజాత అంటే ఐదు ముఖాలకి ఐదు పేర్లు ఉన్నాయి. సద్యోజాత ముఖము, వామదేవ ముఖము, అఘోర ముఖము, తత్పురుష ముఖము, ఈశాన ముఖం అని ఐదు ముఖాలకి ఐదు పేర్లు ఉంటాయి. ఈ సద్యోజాత ముఖం ఎట్లుంటుంది? తూర్పు దిక్కుగా ఉంటుంది. ఈ ముఖం నుంచి పుట్టిన బ్రహ్మ ఎవరు? మనుబ్రహ్మ. నెక్స్ట్ వామ వామదేవ ముఖం. వామదేవ ముఖం నుంచి మయబ్రహ్మ పుడతాడు. అఘోర ముఖం నుంచి త్వష్టబ్రహ్మ పుడతాడు. తత్పురుష ముఖం నుంచి శిల్పి బ్రహ్మ పుడతాడు. ఈశాన ముఖం నుంచి విశ్వజ్ఞ బ్రహ్మ పుడతాడు. ఈ పంచబ్రహ్మలు పుట్టిన తర్వాత అప్పుడు విశ్వకర్మ వీళ్ళకి కొన్ని విధులు అయితే అప్పచెప్తారు. మీరు ఈ పని చేయండి, ఈ పని చేయండి, ఈ పని చేయండి. అప్పచెప్పిన తర్వాత ఈ పంచబ్రహ్మలు కూడా ఏ విధంగా ఉంటారంట? విశ్వకర్మని పోలి ఉంటారు. విశ్వకర్మనే పోలి ఉంటారు. వీళ్ళంతా ఒక ముఖంతో ఉండరండి. ఆయనలాగే ఐదు ముఖాలు, నాలుగు ముఖాలతోనే అందరూ పంచబ్రహ్మల రూపాలు ఉన్నాయి. పంచబ్రహ్మల ధ్యాన శ్లోకాలు ఉన్నాయి శిల్పశాస్త్రంలో. ఈ పంచముఖ ఈ పంచబ్రహ్మలు ఎవరిని చూసినా విశ్వకర్మ అనేస్తారు మీరు. అంటే విశ్వకర్మనే పోలి ఉంటారు, ఆయుధాలు తేడా ఉంటాయి అంతే. తర్వాత ఈ వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ అనుకూలం కోసం ఈ ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క బ్రహ్మర్షిని మానస మానస సృష్టి చేస్తారు. మనోసంకల్పంతో సృష్టిస్తారు. వాళ్ళెవరు? శానక బ్రహ్మర్షి, సన